అఖిల భారతీయ తెరపంత్ యువక్ పరిషత్ ఆధ్వర్యంలో కార్ డెకర్స్ ఫ్రెండ్స్ గ్రూప్ వారు S N Car Decors, S N Tyres Champapet వారు రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. అన్ని దానాలోకెల్లా రక్తదానం గొప్పదని, ప్రతి ఒక్కరూ రక్తదానం చేసి ఓ నిండు ప్రాణాన్ని కాపాడుకుందామని S N Car Decors M D Venkateswara Reddy తెలిపారు.
ఇప్పుడు మెయిన్ ఇక్కడ అఖిల భారతీయ తెరపంత్ యువక్ పరిషత్ blood donation camp S N Car Decors S N Tyres లో మనకి ఇక్కడ నిర్వహించబడుతున్నది. ఎవరైనా ఇక్కడ వచ్చి వాళ్ళ ఇష్ట ప్రకారం ఇక్కడ బ్లడ్ డొనేషన్ ఇస్తున్నాడు. ఇక్కడ వికాస్ ఎస్ఎన్ కార్ డెకర్స్ లో వర్క్ చేస్తాడు. అండ్ ఇమ్రాన్, ఇతను కూడా స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ డొనేషన్ ఇస్తున్నాడు. అండ్ నితిన్ అండ్ మా కార్ డెకర్స్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ దాంట్లో ఉన్నాడు, ఫ్రెండ్స్ గ్రూప్ లో. And Shankar B C N channel media and మనకి ఏ దాంట్లో ఉన్నా మంచి సపోర్ట్ ఇస్తాడు. Thank you Shankar. ఇతను శశి ఫోటోగ్రాఫర్. ఎందుకంటే వాళ్ళ అసోసియేషన్ మన గ్రూప్ కూడా ఒక నలుగురు ఐదు వచ్చారు, ఇంకా వస్తున్నారు. ఇది నాగోల్ నుంచి వచ్చారు, బాలాజీ కార్ డెకర్స్, వీళ్ళంతా ఫ్రెండ్స్ వాళ్ళ టీం. అండ్ సార్ ఇక్కడ మనకి క్యాంప్ మెయిన్ ఇక్కడ అబ్జర్వర్ గా ఉన్నాడు. అండ్ ఇక్కడ ఈ సార్ కూడా ఉన్నాడు. వీళ్ళంతా ఆధ్వర్యంలో జరుగుతున్నది. Venkat medical hall, Srinivas medical hall and Ramesh software చెప్పదవడే వచ్చేసాడు. Rajasekhar Reddy Sanjana Motors S N Tyres, thank you Rajasekhar Reddy. మీ అందరి ఆధ్వర్యంలో ఇక్కడ సక్సెస్ఫుల్ అవుతుంది బ్లడ్ క్యాంప్. Thank you అందరికీ. మీకు సర్టిఫికేట్ కూడా ఇక్కడ అందించబడుతుంది.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.